KCET Counselling 2025 engineering సీట్ల ధృవీకరణకు చాయిస్ ఎంట్రీ మరియు ఫీజు చెల్లింపు ప్రక్రియ ప్రారంభం. కర్ణాటకలో ఆగస్టు 6, 2025న కర్ణాటక ఎగ్జామినేషన్స్ అథారిటీ ఎన్కేంగా కియా KCET Counselling 2025కి సంబంధించిన ఫస్ట్ రౌండ్కి చాయిస్ ఎంట్రీ మరియు ఫీజు చెల్లింపు ప్రక్రియను ప్రారంభించింది. ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశం పొందాలనుకునే అర్హులైన విద్యార్థులు కియకర్ NIC in అనే అధికారిక వెబ్సైట్ను సందర్శించి తమ CET number మరియు పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అయ్యి ఆగస్టు 6, 2025 లోపు ఫీజు చెల్లించాలి. విద్యార్థులు లాగిన్ అయిన వెంటనే తమకు కేటాయించిన సీటు, కోర్సు, కాలేజీ, కేటగిరీ వివరాలను పరిశీలించవచ్చు. ఏవైనా తప్పులుంటే కియా హెల్ప్ డెస్క్కు వెంటనే నివేదించాలి. కేసెట్ 2025కి సంబంధించిన ముఖ్యమైన వివరాలు ఇలా ఉన్నాయి. పరీక్ష పేరు Karnataka Common Entrance Test ఎన్కేంగా KCET. నిర్వహణ సంస్థ కర్ణాటక ఎగ్జామినేషన్స్ అథారిటీ ఎన్కేంగా కియా. విద్యా సంవత్సరం 2025 నుండి 26. ప్రవేశం పొందే స్ట్రీమ్ ఇంజనీరింగ్. రాష్ట్రం కర్ణాటక. అధికారిక వెబ్సైట్ కియకర్ NIC in. చివరి తేదీ ఆగస్టు 6, 2025. లాగిన్ వివరాలు CET number, password. విద్యార్థులు ఎంచుకోవాల్సిన ఎంపికలు ఇలా ఉన్నాయి. చాయిస్ 1, సీటును అంగీకరించి ధృవీకరించండి. చాయిస్ 2, కేటాయించిన సీటును నిలిపివేసి మెరుగైన సీటు కోసం వేచి ఉండండి. చాయిస్ 3, సీటును తిరస్కరించండి. చాయిస్ 4, కౌన్సెలింగ్ ప్రక్రియ నుంచి నిష్క్రమించండి. చాయిస్ 1 లేదా 2ను ఎంచుకున్న విద్యార్థులు ఫీజు చెల్లించి అడ్మిషన్ ఆర్డర్ను డౌన్లోడ్ చేసుకోవాలి. చాయిస్ 2 మరియు 3 ఎంచుకున్నవారు రెండవ రౌండ్ కౌన్సెలింగ్లో పరిగణనకు వస్తారు. రెండవ రౌండ్ షెడ్యూల్ మొదటి రౌండ్ ముగిసిన తర్వాత ఖాళీగా ఉన్న సీట్లను బట్టి ప్రకటిస్తారు. విద్యార్థులు తమకు కేటాయించిన సీటుతో సంబంధిత డాక్యుమెంట్లను తీసుకెళ్లి సంబంధిత కాలేజీలలో ధృవీకరించించాల్సి ఉంటుంది. ఏవైనా లోపాలు ఉన్నా కియా హెల్ప్లైన్ నంబర్లకు సమాచారం ఇవ్వాలని అధికార వర్గాలు సూచించాయి. ఈ కౌన్సెలింగ్ ప్రక్రియపై మరిన్ని అప్డేట్స్ కోసం విద్యార్థులు కియక్కర్ NIC in వెబ్సైట్ను నిరంతరం పర్యవేక్షించాలి. విద్యా వార్తలపై తాజా సమాచారం కోసం జగ్రన్ జోష్ టెలిగ్రామ్ కమ్యూనిటీలో కూడా చేరవచ్చు.